సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ఇంతవరకు దత్తుడు ప్రచారములో లేక ఇటీవల ప్రచారములోకి వచ్చుటకు కారణమేమి? 21/2/2003వ సంవత్సరము శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన సమాధానము. కాలము గడుచుచున్న కొలది ధర్మదేవత మరియు జ్ఞానదేవత యొక్క బలము రోజురోజుకు తగ్గుచున్నది. కావున జీవుల యొక్క అజ్ఞానము పెరుగుచున్నది. ఈ అజ్ఞానముతో పాటు విజ్ఞానము కూడా పెరుగుచున్నది. అజ్ఞాని అనగా పూర్తిగా తెలియనివాడు, ప్రజ్ఞాని అనగా బాగుగా తెలిసినవాడు. వెనుక కాలములో జీవులు అజ్ఞానులుగా కానీ ప్రజ్ఞానులుగా కానీ ఉండెడివారు. అనగా బాగుగా తెలిసినవారు మరియు ఏమీ తెలియని వారు అను రెండు రకములుగా ఉండెడివారు. ప్రజ్ఞానులు సులభముగా అర్థము చేసుకుని సాధన చక్కగా చేసెడివారు. అజ్ఞానులు ప్రజ్ఞానము సాధించని కాలము వరకు సాధన చేసెడివారు కాదు. అజ్ఞాని తెలుసుకొనిన ప్రజ్ఞానిగా మారెడివాడు. ఈ విధముగా సాధన చేయుట లేక సాధన చేయకపోవుట అను రెండు విధములుగా ఉండెడిది. కానీ కలియుగమున రాను రాను విజ్ఞానము పెరిగి జీవులు ఎక్కువగా విజ్ఞానులగుచున్నారు. అయితే విజ్ఞాన శబ్దమునకు అర్థమేమి? విజ్ఞాన శబ్దమునకు రెండు అర్థములున్నవి. ఒకటి వ్యస్తం జ్ఞానం విజ్ఞానం అనగా జ్ఞానము లేకపోవుట అజ్ఞానము. మరి యొక్క అర్థము విశేష జ్ఞానం విజ్ఞానం అనగా వృద్ధి చెందిన మంచి జ్ఞానము అనగా ప్రజ్ఞానము. కావున విజ్ఞానము అనగా అజ్ఞానము మరియు ప్రజ్ఞానముల యొక్క మిశ్రమము, అనగా కొంత తెలియుట కొంత తెలియకపోవుట. ఇది చాలా ప్రమాదకరమైన దశ.
ఇది నడకయూ కాదు, నడకనాపి కూర్చుండుటయూ కాదు. ఇది వ్యతిరేక దిశలో నడుచుట. సరి అయిన దిశలో సాధన నడుచుట ప్రజ్ఞానము. అసలు సాధన చేయక ఆగిపోవుట అజ్ఞానము. ప్రజ్ఞానము వలన లాభము కలదు, అజ్ఞానము వలన లాభము లేదు, అలా అని నష్టము లేదు. విజ్ఞానము వలన నష్టము ఉన్నది. మరియు విజ్ఞానికి బోధించుట చాలా కష్టము. తెలిసి తెలియని నరుదల్ప బ్రహ్మదేవుని వశమే అన్నారు. దీనినే భర్తృహరి జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరం నరంజయతి అన్నాడు. ఇట్టి జీవుడు చేదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు అన్న రీతిగా ఉంటాడు. నడవమంటే నడవడు, ఎత్తుకుందామా అంటే బరువు అన్నమాట ఇటువంటి వారి కొరకే వచ్చినది. ఇట్టి సాధకుడు వేదశాస్త్రములను నేర్చియుండును, కానీ వాటి యొక్క సరి అయిన అర్థమును గ్రహించలేడు. కారణము వానికి బ్రహ్మానుభూతి లేకపోవుటయే. పాండిత్యము వేరు, అనుభవము వేరు. పాండిత్యము అహంకారముతో కూడియుండును. దానికి కారణము సరి అయిన అర్థము తెలియకపోవుట వలన కలిగిన అజ్ఞానమే. ఎచ్చట అజ్ఞానముండునో అచ్చట అహంకారము, అసూయలు దంపతులుగా కాపురము చేయుచుండును. ఎచ్చట జ్ఞానముండునో అచ్చట వినయముండును. కావున కాలమునకు తగ్గట్లుగా ప్రజ్ఞానులకు అజ్ఞానులకు బోధించుటకు స్వామి యొక్క సేవకులు అవతరించెడివారు. ఎలా అనగా ఆ రెండు తెగల వారికే బోధించుట సులభము. తేలిక అయిన పనికి సేవకులు వచ్చుట కలదు. మామూలు దొంగలను పట్టుటకు కానిస్టేబుళ్ళు వచ్చెదరు. కానీ పెద్ద పెద్ద గజ దొంగలను, రౌడీలను పట్టుటకు ఇన్స్పెక్టర్ దిగి రావలేను. అది కానిస్టేబుళ్లకు సాధ్యము కాదు. అందుకే కలియుగమున దత్తుడు అవతారములెత్తవలసి వచ్చెను. ముందు చెప్పుకున్న ఈ విజ్ఞానులకు బోధించుటకు దత్త సేవకులు సమర్థులు కారు. వీరు వేదశాస్త్రములను తప్పుదోవలను పట్టించి పెడార్థములను తీసి అసలు అర్థమును తెలియక ఎవరైనను సత్యార్థమును బోధించినచో వారిని తికమక ప్రశ్నలతో ఓడించి తమ మేధాశక్తికి మురిసిపోవుచూ అహంకరించి విర్రవీగుచూ శిష్యులను చేర్చుకుని వారిని కూడా తప్పుదోవలకు పట్టించి ఒక అంధుని 100 మంది అంధులు పట్టుకుని బావిలో పడ్డట్లు కాలార్ణవమున మునుగుచున్నారు. కొందరు సాధకులు సాధన పూర్తి చేయకయే కొన్ని అల్ప సిద్ధులను పొందగనే అహంకరించి గురువులుగా అవతారములుగా తమ్ము తామే ప్రకటించుకొనుచు వారి ఆత్మలనే కాక అజ్ఞానులైన సామాన్య జీవుల ఆత్మలను కూడా అజ్ఞాన అంధకారముతో కూడిన అసూర్యలోకముల యందు పడవేయుచున్నారని అసూర్యా నామతే లోకాహ అని శృతి చెప్పుచున్నది. ఇట్టి వారిని చక్కదిద్దుట స్వామి సేవకుల తరము కాదు. అందుకే సాక్షాత్తు ఆ స్వామియే రావలేను. వీరి యొక్క తికమకలకు సమాధానము చెప్పగలిగిన, అన్ని తికమకలు తెలిసిన సాక్షాత్తు దత్తాత్రేయునికి మాత్రమే సాధ్యము. గురువులను దిద్దినచో వారు తమ తమ శిష్యులను సత్యమార్గమునందు నడపగలరు. అసలు మార్గమేదో వారికే తెలియకున్నది. కావున కలియుగములో కాలము గడచుకొలది సాక్షాత్తు దత్తుడే జ్ఞాన ప్రచారములో నడుము కట్టవలసి వచ్చినది. కావున ఆయన ఇటీవలి కాలములో ప్రకాశమునకు వచ్చుట జరిగినది. కావున ఆయన యొక్క ప్రకాశమునకు కారణము దినదినము మానవులకు పెరుగుచున్న అతి తెలివితేటలను విజ్ఞానమే. అందుకే ఈ కలియుగమునకు విజ్ఞానయుగము అని పేరు వచ్చినది. భగవద్గీతలో కూడా పార్థుడు వేసిన ప్రశ్నలను పరిశీలించినచో క్రమక్రమముగా అతడి యొక్క అతి తెలివి ప్రశ్నలలో పెరిగినది. అందుకే స్వామి తన సస్వరూపమైన యోగీశ్వర రూపమును ప్రకటించవలసి వచ్చినది. ఆ తరువాత పార్థుని ప్రశ్నలన్నీయును అతి తెలివితేటలు లేని పరిప్రశ్నలుగా వచ్చినవి. కావున స్వామి ప్రకాశములోకి వచ్చుటకు కారణము జీవుల యొక్క పెరుగుచున్న అతి తెలివితేటలే గాని ఆయన తన్ను తాను ప్రకాశము చేసుకొనుటకు ఎప్పుడునూ ఇచ్చగించడు. అన్ని పనులు తానే చేసి గుప్తముగా ఉండుటయే దత్తతత్వము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.